కేబుల్ ఆపరేటర్లకు పోల్ టాక్స్ పెద్ద గుదిబండలా మారింది.
కేబుల్ టీవీ ప్రేక్షకుల నడ్డి విరుస్తున్న పోల్ ట్యాక్స్, లక్షలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్న కేబుల్ టీవీ రంగాన్ని పరిరక్షించండి. పోల్ ట్యాక్స్ రద్దు చేయాలని ప్రభుత్వానికి కేబుల్ ఆపరేటర్ల విజ్ఞప్తి.
పోల్ ట్యాక్స్ రద్దు చేయాలని కదం తొక్కుతున్న కేబుల్ ఆపరేటర్లు త్వరలో చలో విజయవాడకు పిలుపు. కేబుల్ టీవీ ప్రసారాలు ప్రేక్షకులకు అందించేందుకు కేబుల్ వైరు ఆసరాగా చేసుకునే విద్యుత్ స్తంభాలకు ప్రభుత్వం ట్యాక్స్ విధించడంతో పరోక్షంగా ఈ భారం ప్రేక్షకులపై పడింది. దీన్ని రద్దు చేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం విజ్ఞప్తికి స్పందించిన సీఎం అధికారంలోకి రాగానే పోల్ ట్యాక్స్ రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. పోల్ ట్యాక్స్ రద్దుపై పలుమార్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పేర్ని నాని, కొడాలి నానిలతో కూడిన మంత్రుల కమిటీ మరియు A P fibre net chairman Gautam రెడ్డిలతో కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం జరిపిన సమావేశాల్లో కూడా పోల్ ట్యాక్స్ రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. పోల్ ట్యాక్స్ రద్దుపై మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతూ,
లే కూడా పోల్ ట్యాక్స్ అనేది అట్లా ఏం వసూలు చేయట్లేదు, అట్లా ఏం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి కూడా మేము వచ్చిన దగ్గర నుంచి కూడా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్తోనే కేబుల్ ఆపరేటర్స్తో ఉంటున్నాం. ఎందుకంటే నిరుద్యోగ యువత చిన్నగా వాళ్ళ కాళ్ళ మీద వాడు వాళ్ళు నిలబడి తన కుటుంబాన్ని, తనతో పాటు ఇంకో నలుగురు ఐదుగురు కుటుంబాలని జీవనోపాధి కల్పిస్తున్నటువంటి వ్యవస్థ.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోల్ ట్యాక్స్ రద్దు చేయనున్నట్లు A P fibre net chairman P Gautam Reddy పేర్కొంటూ,
ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ రకమైనటువంటి జీవోని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని పాదయాత్ర సందర్భంగా ఆపరేటర్లు అందరూ కూడా కలిసినటువంటి దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని తీసివేస్తామనేటువంటి చెప్పున్నారు. అదే పద్ధతిలో అదే తరహాలో మంత్రివర్యులు తీసుకునేటువంటి నిర్ణయం చాలా సహేతుకమైనటువంటిది, ప్రజానీకానికి ముఖ్యంగా ఆపరేటర్ల యొక్క వ్యవస్థకి మంచి జరిగేటువంటి పద్ధతిలో ఈ పోల్ ట్యాక్స్ అనేటువంటిది రద్దు చేయటం అనేటువంటి జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎవరిపైనా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు దౌర్జన్యంగా కానీ ఒత్తిడి చేసి కానీ మరో రకంగా ఎవరు కూడా చేయరు.
అయితే నాలుగేళ్లు గడిచినా సదరు హామీ అమలు కాకపోవడంతో కేబుల్ ఆపరేటర్లు ఆందోళన చెందుతున్నారు. కేబుల్ టీవీ ప్రేక్షకులకు పెనుభారంగా పరిణమించిన పోల్ ట్యాక్స్ వెంటనే రద్దు చేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం విజ్ఞప్తి చేస్తోంది.